ఈరోజు తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయంటే గిడొక అన్నం చూపెడతా, ఒకసారి చూడుర్రి. ఈ అన్న ఏమంటున్నాడు, ఏం కథ అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు మీరే వినండి. ఇదేంది పత్తి చేను అన్న ఏమనుకుంటున్నారు ఒకసారి జూమ్ చేయి. ఇది పత్తి చేను, మంచిగా చూడండి పత్తి చేను. ఇది ఏంది ఎండాకాలమా ఇట్లా ఎండిపోయింది, రెమ్మలన్నీ రాలిపోయినాయి, లేకపోతే ఏమన్నా బర్రెలు వచ్చినాయా, లేకపోతే గుడ్లు వచ్చినాయా, లేకపోతే ఏమన్నా పశువులు వచ్చినాయా, ఇట్లా ఏమైపోయింది, లేకపోతే ఏదన్నా పూర్తి స్థాయిలో కూడా ఏమన్నా అయిందా అని మీరు ఆరాధిస్తాలేమో. అలాంటి పరిస్థితి ఇక్కడ ఏమీ లేదు. చాలా క్లారిటీగా చూడండి. ఇక్కడ ఏంటి అంటే మొత్తం కూడా పంటను పాడు చేసిల్లు అధికారులు, పురుగుల మంది తాగి ఆత్మహత్య యత్నం చేసిండు. ఇది ఎక్కడో తెలుసా? ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కుంటాల మండలం రాయల్పాడ్ తండాకు చెందిన రైతు జ్ఞానేశ్వర్ తన 3 ఎకరాల పంటను సాగు చేస్తున్నాడు. ఆ పంటను అధికారులు గొర్రెలతో మేయించారని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఇప్పుడు దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు నేను అధికారుల మీద ఎఫ్ఐఆర్ చేపియాలనా, లేకపోతే రైతు చేత ఎఫ్ఐఆర్ చేపియాలనా, ఏం చేయాలి? గొర్రెలతో ఎందుకు 3 ఎకరాల భూమిని చదును చేసుకున్నప్పుడు ఏమైపోయింది, దానిని సాగు చేస్తున్నప్పుడు ఏమైంది, దాంట్లో విత్తనాన్ని వేస్తున్నప్పుడు ఏమైపోయింది, దాన్ని పూర్తి స్థాయిలో పంట సంబంధించి ఆరుగాలం కష్టపడే రైతన్న కదా ఈరోజు రైతన్న పంటను నాశనం చేయడానికి చేతులు ఏ విధంగా వస్తాయి? అది ఏ ఆఫీసర్ అయినా కావచ్చయ్యా, ఫారెస్ట్ ఆఫీసర్ అయినా అనుకో, ఆ భూమిని చదును చేస్తున్నప్పుడు ఏం చేసిళ్ళు? నీ రెస్పాన్సిబిలిటీ లేదా? ఈరోజు పెట్టాల్సిన పెట్టుబడి అంతా పెట్టిన తర్వాత ఈ రైతుకు సంబంధించి చూడు, యువకుడు, యువ రైతు అయినా వాళ్ళ కుటుంబం చూడండి, సంకలో చిన్న పాపను వేసుకుని ఆ తల్లి చూడండి, ఇగో ఈ తల్లిని చూడండి, వీళ్ళు కష్టపడి వాళ్ళ ముఖాలు చూడండి, పాపం అనిపిస్తలేదా అండి? ఎంత ఘోరం అండి. వాళ్ళ పంటను సాగు చేసుకుంటే 3 ఎకరాల పత్తిని, ఆ 3 ఎకరాల పత్తిని కూడా అధికారులు గొర్రెలతోనూ మేయించిర్రని ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీళ్లు పెట్టుకుని వీడియో పంపించిండు. ఏం మాట్లాడాలి ఇక చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏమనాలే చెప్పుర్రి. అరే పంట దుక్కి చదును చేసినప్పుడు ఏమైపోయింది, విత్తనాన్ని విత్తినప్పుడు ఏమైపోయింది, ఆ పంట మొలకలొచ్చినప్పుడు ఏమైపోయింది, ఆ పంట ఎదుగుదలకు వచ్చి 4-5 ఆకులు వేసిన తర్వాత ఈరోజు ఇట్లా గొర్రెలతోని మేపియడం దేనికి కరెక్ట్ అండి? తెలంగాణ ప్రాంత బిడ్డల దీని మీద ఏం చేద్దాం? ముఖ్యమంత్రి మీద కేసు పెడదామా, వ్యవసాయ శాఖ అధికారి మీద పెడదామా, లేకపోతే అధికారుల మీద పెడదామా, ఎవరి మీద పెడదాం? ఈరోజు తెలంగాణలో రైతులు అనే వ్యక్తి బతకకూడదా? రైతులు అనే వ్యక్తి ఉండకూడదా? ఇది ప్రజాస్వామ్య తెలంగాణ కాదా? ప్రజల కోసం పనిచేసే తెలంగాణ కాదా? మనమందరం ఒక మాటలో ఆలోచించండి. ప్రజల పక్షాన ఉంటున్నందుకు నా మీద ఈరోజు హత్యాయత్నం నమోదుగా నన్ను హత్య చేయడానికి ప్రణాళిక చేస్తున్నారు. చాలా రోజులుగా కూడా ఆ రిక్కీ అనేది కొనసాగుతూ ఉన్నది. నేను చెప్తున్నా కదా, ఇద్దరు మాజీలు కలిసి ఇప్పటికీ కుట్ర చేస్తున్నారు. దాంతోపాటు చాలా మంది నా మీద నిఘా వేసిన పరిస్థితి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమడుగుతా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చిలు మంచి పరిపాలన చెయ్యి అని అడుగుతా ఉన్నా. ప్రజల కోసం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ఈ 4 కోట్ల మంది ప్రజల కోసం పనిచేయని చెప్తా ఉన్నా. కానీ ఇక్కడ ఏంది, మొలకచ్చిన పంటను పూర్తి స్థాయిలో 3 ఎకరాల పత్తి చేను నాశనం చేయడానికి వాళ్ళకు చేతులు ఎట్లెట్లు వచ్చినాయని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు రైతన్న.
ఇక ఇలాంటి పరిస్థితి చూసినప్పుడు నాలాంటోడికి మాట్లాడాలనిపించదా? నేను ఉప్పు కారం తింటలేనా? నాకు సావ సావలే కదా. ఇది తెలంగాణ ఉద్యమం నుండి వచ్చిన రూపం. సలసల సలసల బగ బగ బగమని మండుతుంది. నా తెలంగాణ ప్రాంత బిడ్డకి ఏమైనా కూడా కోపం వస్తుంది. ఒకసారి మీరు చూడుర్రి, 3 ఎకరాల పంట ఇట్లా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకో చోట ఇది ఒక్కసారి చూడండి. ఈడేంటి, ఈడ పేడ ఆర్టిస్టులు కాదు భయ్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. ఇది గన్నారానికి సంబంధించిన విషయం. నిజామాబాద్ జిల్లా ఇందువలాయి మండలం ఇక్కడ మేఘ్య నాయక్ తండాలో నిత్యం కరెంటు కోతలు గురవుతున్నాయని ఆ తండావాసులు గన్నారం సబ్ స్టేషన్ ముట్టడి చేసిళ్ళు. ముట్టడి చేసి ఊకే కరెంటు కోతలు పోతే మా పరిస్థితి ఏంది అంటూ వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనుక.
కరెంట్ రావాలి. లైన్ మ్యాన్ ఏఐ గారు వెంటనే, ఏఐ గారు వెంటనే, ఏఐ గారు వెంటనే నైట్ కరెంట్ లేని పరిష్కారం చేయాలి. నైట్ కరెంట్ లేదు, దీనికి కారణం ఏఐ గారే.
అర్థమైందా? వీళ్ళు ఏమంటున్నారు? ఏఈ గారు వెంటనే రండి, నిత్యం కరెంటు కోతలు, అర్ధరాత్రి వేళ కరెంటు తీసేస్తే చిన్న పిల్లలతోని ఇళ్ళల్లో మేము ఎట్లా వాడుకోవాలి, ఏముండాలి, పిల్లలు ఎట్లా నిద్రపోతారు, రేపు పొద్దుగాల బడికి ఎట్లా పోతారు, ఆ కుటుంబానికి సంబంధించి రేపు ఎట్లా పని చేసుకోవాలి అని అడుగుతున్నారు. తప్ప అండి? నిత్యం కరెంటు కోతలు పోతలేవని రాష్ట్ర మంత్రులు ఓ గప్పాలు కొట్టుకుంటారు కదా. ఇది మరి ఏంది వాస్తవ పరిస్థితి కదా. దీని గురించి మాట్లాడమని చెప్పండి. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారా ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఈరోజు ఓ పక్కన 3 ఎకరాల భూమిని మేకలతో గొర్రెలతో మేపిస్తారు, ఇక్కడేమో నిత్యం కరెంటు కోతలు ఉంటాయి. ఇక దానితో పాటుగా ఇంకొక చోట ఇక ఇది చూడుర్రి, ఇదైతే చాలా బాధాకరమైన విషయం. ఇక దీని గురించి ఇక మాటలలో చెప్పాల్సిన అవసరం లేదు, ఇక మీరే ఇనుర్రి ఒకసారి.
ఉన్న రోడ్లు చాలయా? మార్చాలే త్రిపుర అలైన్మెంట్, మార్చాలే త్రిపుర అలైన్మెంట్, మార్చాలే త్రిపుర అలైన్మెంట్.
అర్థమైందా? ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలంటూ రాస్తారోకో చేస్తున్నారు. మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్ బస్టాండ్ వద్ద విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై బాధితుల రాస్తారోకో చేస్తున్నారు. భారీగా అక్కడ ట్రాఫిక్ కూడా స్తంభించింది. ఇక్కడ ఏంటి, ఇక్కడ వీళ్ళకి అలైన్మెంట్కు సంబంధించి ఒక మంత్రి ఫామ్ హౌస్ నుండి ఎప్పుడు నేను రోడ్డు బొంగ చూలే, ఒక కెనాల్ బొంగ చూలే, ఒక కాలువ బొంగ చూలే, లేకపోతే వాళ్ళ భూములు దాని ప్రాజెక్టులలో కోల్పోంగ చూలే, ఇవన్నీ కనిపించలే. వాళ్ళు చెర్ల నీళ్ళు కట్టుకోవచ్చు, వాళ్ళు ఏంది మురికి కుంటల మీద కబ్జా చేయొచ్చు, భూములను కబ్జా చేయొచ్చు, FTL కట్టుకోవచ్చు, కానీ వాళ్ళకి ఏం కాదు. ఇక్కడ సామాన్యుల భూములు మాత్రం ఆగమైపోతున్న పరిస్థితి చూస్తూ ఉంటే కన్నీళ్లు వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి నా తెలంగాణ ఎట్లుండే, ఏమైతున్నది ఈరోజు నా తెలంగాణ అనిపిస్తున్నది.